హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మనము ఫంక్షన్లో కానీ హోటల్లో కానీ చేసే ఈ బెండకాయ ఫ్రైని ఎలా చేయాలో నేనైతే చూపెడతాను, ఓకేనా? ముందుగా బెండకాయలు నేను చూపెట్టిన విధంగా కట్ చేసుకొని ఒక అరకిలో మట్టుకైతే తీసుకున్నానండి. అరకిలో బెండకాయలు తీసుకొని మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఎండలో పెట్టుకోవాలి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసే ఉంటారు. పల్లీలు, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇంకా మనము స్టవ్ అయితే వెలిగించుకుందాము. నేనైతే బెండకాయలను అయితే ముందుగానే ఎండలో ఆరబెట్టుకున్నాను ఒక 15 నుండి 20 నిమిషాల పాటు, ఓకేనా? ఇంకా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఈ బెండకాయలు వేసి కొంచెం కొన్ని కొన్ని వేసి రెండు భాగాలుగా, అంటే పావు కిలో బెండకాయలు అయితే వేసాను. వేసి ఇంకా వీటిని మంచిగా దోరగా కరకరలాడే వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. ఇలా పచ్చి పచ్చిగానే కొంచెము మెత్త మెత్త ఉన్నప్పుడు మనం తీస్తే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. అలా కాకుండా ఇక్కడ సౌండ్ వస్తుంది కదా, ఇలా పైకి నేను ఆయిల్ని పోస్తుంటే బెండకాయలు ఒకదాని మీద ఒకటి పడి టపటపమని శబ్దం వస్తుంది కదా, అలా సౌండ్ వచ్చే వరకు ఈ బెండకాయలను అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి, ఓకేనా? చూడండి, మనకు ఫ్రై చేసుకున్నాక బెండకాయలు ఎన్ని అయినాయో, అర్ధ పావు అయినాయి కదా, ఇలానే అయితే అండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా రెండోసారి కూడా సేమ్ అదే విధంగా మిగిలిన బెండకాయలను కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. చూడండి, నేను జాలి గంటలను అయితే తీసుకున్నాను. అంటే జల్లి గంటే, ఆ గంటలో తీసుకోవడం వల్ల మనకు ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఇంకా మనకు బెండకాయలు మంచిగా ఫ్రై అయ్యే వరకు అయ్యేంతలోపు ఇంకా మనము వెల్లుల్లి కారం అయితే రెడీ చేసుకుందాము. ఒక వెల్లుల్లి గడ్డనైతే తీసుకున్నానండి, పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడు ఉప్పు, రుచికి సరిపడు కారపొడి. అంటే కొంచెం కారపొడి ఎక్కువనే తీసుకున్నాను, ఇది ఫ్రై కాబట్టి ఎక్కువనే పడుతుంది. ఒక 2 గింజలంతా చింతపండు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఇలా కొంచెం కచ్చపచ్చగా మిక్సీకి అయితే పట్టుకున్నాను. కొంచెం బరకగా ఇలా పట్టేసుకొని ఇంకా పక్కకైతే పెట్టుకున్నానండి. ఇంకా మనకు బెండకాయలు ఫ్రై అయ్యాలి కదా, చూసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా బాగా కలుపుకుంటేనే మనకు బెండకాయలు అనేది లోపల సైడ్ భాగం కూడా మంచిగా వేగుతుందండి, మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయ్యాక ఈ బెండకాయలను కూడా తీసేసుకోవాలండి.
నేను ఈ గంటతో అయితే ఈ గంటలు వేసుకుంటా అంటే నాకు ఎక్స్ట్రా ఆయిల్ అయితే బెండకాయలకు లేకుండా పోతుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఇంకా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పిడికడాన్ని పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. మీకు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువనైనా తినే వాళ్ళు ఉంటే ఎక్కువనైనా వేయించుకోవచ్చు, లేదంటే ఒక పిడికడని అయితే సరిపోతాయి. నాకైతే ఇందులో పల్లీలు అంటే చాలా ఇష్టము ఈ ఫ్రైలో, అందుకనే కాస్త ఎక్కువ వేసాను. ఇంకొక పిడికడ ఎక్కువ వేసుకున్నాను. వేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు, ఇది వేడి నూనె కదా, ఇది వేడి నూనెలో 2 నిమిషాల పాటు వేయించుకొని ఇదే జాలిగంటలోకి ఇలా తీసుకొని ఇంకా పక్కకు అయితే పెట్టుకోవాలండి. పక్కకైనా పెట్టుకోవచ్చు, లేకపోతే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలనైనా ఈ పల్లీలన్నీ వేసుకోవచ్చు. అంటే వాటిలోకి వెళ్తాయి, అదే బెండకాయలలో వేసుకోవచ్చు. ఇక నేను కొద్దిగా అయినాక వేద్దామని కొంచెం పక్కకు పెట్టి అయితే ఇందులో బెండకాయలను అయితే ఈ పల్లీలు అయితే పోసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు 2-3 పచ్చిమిరపకాయలను మధ్యలోకి చీల్చి ఇదే ఆయిల్లో వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు 2 లేదా 3 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు నూనె వేడి ఉన్నది కాబట్టి పచ్చిమిరపకాయలు కాకుండా స్టవ్ ఆఫ్ చేసినాక కరివేపాకు వేసుకున్నాం అనుకో, కరివేపాకు చిటపటలాడి బాగా వేగుతుంది. ఇలా వేగగానే ఇంకా మనము స్ట్రైనర్లోకి అయితే తీసుకొని ఇంకా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు బెండకాయలలో ఈ కరివేపాకు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. వేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి. ఇంకా మనకు ఆయిల్ తోటి అయితే ఇంకా పని అయితే ఏం లేదు, ఓకేనా. ఇలా ఒక్క చుక్క ఆయిల్ లేకుండానైతే తీసుకుంటున్నాను. తీసుకొని కరివేపాకు ఇంక ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనము ముందుగాల రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా, ఆ వెల్లుల్లి కారంని ఈ ఫ్రైలో bendakaya fry లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. గంటతో కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కదా కొంచెము, ఇవన్నీ ఫ్రై చేసినాయి కాబట్టి కొంచెం వేడిగానే ఉన్నది, అందుకోసం అయితే గంటెతోటి అయితే కలుపుకున్నాను. కొంచెం చల్లారినాక ఇంకా మనము చేతితోటి కలుపుకుంటే, ఇంకా చేతితోటి కలుపుకున్నాక ఇంకా మనకు bendakaya fry అయితే రెడీ అయింది ఫ్రెండ్స్, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది అన్నంలోకి బగారాలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, ఓకేనా.